ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత గారు ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో గత ఐదు నెలలుగా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న నేపథ్యంలో గౌరవ సుప్రీంకోర్టు వారిపై చేసిన అభియోగాలు పరిశీలించి నేడు బెయిల్ మంజూరు చేసినందున హర్షం వ్యక్తం చేస్తూ మంగళవారం నాడు మెదక్ పట్టణం రాందాసు చౌరస్తాలో మెదక్ మున్సిపల్ వైస్ చైర్మన్ ఆర్ఎల్ల మల్లికార్జున్ గౌడ్ బిఆర్ఎస్ నాయకుల ఆధ్వర్యంలో బాణసంచ కాల్చి సంబరాలు నిర్వహించడం జరిగింది ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎప్పటికైనా ధర్మమే గెలుస్తుంది వారిపై చేసిన అభియోగాలు కేవలం రాజకీయ కక్ష సాధింపు చర్యల్లో భాగమే ఇకపై వారి కార్యాచరణ తెలంగాణ రాజకీయాలలో ఒక మార్పును తెస్తుందని భావిస్తూ మహిళా నాయకురాలిపై చేస్తున్న ఆరోపణలు అభియోగాలు విరమించుకొని సురక్షిత్ భారత్ వైపు వారు అడుగులు వేస్తే బాగుంటుందని హితో పలికారు ఈ కార్యక్రమంలో మున్సిపల్ కౌన్సిలర్లు ఆకిరెడ్డి కృష్ణారెడ్డి జయరాజ్ సులోచన ప్రభురెడ్డి ఆర్కే శ్రీనివాస్ మాజీ కౌన్సిలర్లు అంకం చంద్రకళ సోహెల్ మహిళా నాయకురాలు రాధా నాయకులు కాసాపురం మధు జుబేర్ అహ్మద్ నియాజ్ ఫజిల్ మల్లిశెట్టి రవి కాసాపురం కిరణ్ జగదీశ్వర్ మల్లూరి ఎంబిపూర్ మహేష్ యాదవ్ గోల్కొండ చాన్ కొలుపుల రాజు అనూప్ అమీర్ తదితరులు పాల్గొన్నారు బతుకమ్మ పండుగను విశ్వవ్యాప్తి చేసి తెలంగాణ సంస్కృతిని ప్రపంచంలో నిలబెట్టినటువంటి గొప్ప నాయకురాలు మన కల్వకుంట్ల కవితక్క గారు మరి అక్రమమైనటువంటి కేసులు పెట్టి కేంద్రంలో భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ పార్టీ కుమ్మక్కై అక్రమ కేసులు పెట్టి మరి జైలు పంపి దాదాపు నూట అరవై ఐదు రోజులు ఆడబిడ్డను చిత్రహింసలు పెట్టే రీతి జైలుకు పంపడం ఇలా పూర్తిగా యావ సమాజం కూడా అర్థం చేస్తున్నది ఎందుకంటే సుప్రీంకోర్టు వల్ల బెయిల్ మంజూరు చేయడం జరిగింది చాలా కేసులు విచారించినప్పుడు అందరూ కూడా మరి సాక్ష్యాలు సమీకరించాక ఈ వచ్చినటువంటి మరి మోడీ గారి ప్రభుత్వంలో పావుగా బాగా మాట్లాడుతూ పనిచేస్తూ మరి ఇక్కడ కవిత చేతిలోపడం జరిగింది ఎంతమంది చేసినా ఎన్ని కేసులు పెట్టినా సిసోడియా మీద రావచ్చు కేజ్రీవాల్ మీద రావచ్చు ఇక్కడ కవిత కేవలం స్వార్థ రాజకీయాల కోసం బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీని ఉద్దేశంతో బీఆర్ఎస్ మనకి జాతీయ పార్టీగా రూపాధన చెందినప్పుడే కుట్రలకు బీజం పడ్డది కాంగ్రెస్ బీజేపీ సంయుక్తంగా కుట్రలు చేసిన కవిత జేరుకు కింది ధర్మాసనం సుప్రీంకోర్టు ధర్మాసనం అన్ని రకాల విచారణ చేసి మరి ఆమెను పేరు మీద బయటకు పంపించిన అందరికి కూడా సంతోషం వేస్తా ఉన్నది ఏది ఏమైనా సరే ఒక పైసా రికవర్ చేయకుండా ఆ కేసు మొత్తం ఫాల్స్ కేసుగా సుప్రీంకోర్టు పరిగణిస్తుందని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం మరి ఇట్లాంటి అక్రమ కేసులు ఈడీలతోటి సిబిఐ దాడులతోటి తెలంగాణ ఆత్మగౌరవాది దెబ్బతియలేరు తెలంగాణ ఆడపడుచు కావచ్చు ఇంకా మిగతా నాయకులను కావచ్చు అదే చిత్తశుద్ధితో పనిచేస్తాం తెలంగాణ ఏదైతే ప్రతిష్ట ఉన్నదో తెలంగాణకు సంబంధించినటువంటి సంస్కృతిని కావచ్చు ఇక్కడ ఉన్నటువంటి జీవన శైలిని కావచ్చు నిర్మాణం చేస్తూ తెలంగాణ రక్షణ కోసం తండ్రి తెలంగాణ సుభిక్షంగా ఉండడం కోసం బంగారు తెరంగా అదే దిశగా కేసీఆర్ గారి నాయకత్వం తప్పకుండా ప్రయత్నం చేస్తూనే ఉంటాం పోరాడుతూనే ఉంటాం ఇలా మా కవిత రావడం కొండ తండవ తెలంగాణ రాష్ట్ర సమితి కార్యకర్తలు తెలంగాణ ప్రజానికానికి కూడా గొప్ప ఇస్తున్న వార్త ఈ సందర్భంగా కవితకు స్వాగతం వ్యక్తం చేస్తా ఉన్నాం తప్పకుండా ప్రజాక్షేత్రంలో వారు మరొకసారి వారి యొక్క నాయకత్వ పటిమతోటి యావ సమాజాన్ని జాగృతం చేస్తూ సమాజ హితం కోసం తెలంగాణ సమాజ అభివృద్ధి కోసం పనిచేస్తారని తప్పకుండా వారు దృక్త ఉత్సాహంతో వెంటనే ప్రజాక్షేత్రంలోకి వచ్చి మరి ఈ యొక్క కుట్రలను చేతిచ్చేదించగా ఇక ముందు కూడా వారు నిలబడతారని చెప్పి సందర్భంగా మేము భావిస్తూ మరి మేము ఈరోజు అందరం కూడా ఈరోజు మెదక్ పట్టణ రాంధా చౌరాసా అందు వారి యొక్క బెయిల్ మంజూరు విషయమై దానిక నాయకులు అందరం కూడా కలిసి సంతోషం వ్యక్తం చేస్తూ ఈరోజు టమాకాయలు బాణ సంజ కాల్చడం జరిగింది తప్పకుండా పూర్తి విచారణలో కూడా కలిగిన ఆనిమత్యంలాగా కవితక్క ఈ కేసు నుంచి బయటపడతారు ఎక్కడ కూడా ఆధారాలు నిరాధారమైనటువంటి కేసు అని చెప్పేసి మరోసారి అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంలో సుప్రీంకోర్టు చేసింది తప్పకుండా రేపు విచారణ తర్వాత కూడా కవితక్క పూర్తిగా ఆనిమత్యంలా ఈ కేసు బయటపడతా అని ప్రగాఢ విశ్వాసం వ్యక్తం చేస్తూ కవితక్కకు అపూర్వమైనటువంటి స్వాగతం తెలంగాణ ప్రధానికం వెల్గొని సందర్భంగా అని చెప్పి తెలియజేస్తూ జై కవితక్క